హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి శ్యామలని. ఇవాళ రెసిపీ వచ్చేసి సొరకాయతోని జొన్న రొట్టెలండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ వెయిట్ లాస్ వాళ్ళకు కూడా చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ముందుగా అయితే ఈ రొట్టెలని మీరు ఎప్పుడైనా ట్రై చేసారా? ట్రై చేసింటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే డైట్లో ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా వర్క్ అవుతుంది. ఇది సొరకాయతో కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసేసుకొని మనకి జొన్నపిండి ఎంత కావాలో అంత కావాల్సినంత తీసేసుకొని, ఇక్కడ వచ్చేసి జొన్నపిండి ఎంత సాఫ్ట్గా ఉంటే జొన్న రొట్టె అంత బాగా వస్తుందండి, విరగకుండా రొట్టె. ఇక్కడ నేను నార్మల్ వాటర్ యూజ్ యూజ్ చేశాను జొన్న రొట్టెకి. ఇక్కడ వేడి వాటర్ ఏమీ అవసరం లేదు. ముందుకైతే ఒక చిన్న మసాలా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి కొంచెం అల్లం ముక్క, పచ్చిమిర్చి, జీలకర్ర. ఇక్కడ పచ్చిమిర్చి వచ్చేసి మన రొట్టెకి స్పైసీకి తగ్గట్టుగా వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా, కొంచెం అల్లం, ఈ మూడుని పేస్ట్ చేసుకోవాలి. కొంచెం కచ్చపచ్చగా దంచుకుంటే మనకి రొట్టె తినేటప్పుడు అక్కడక్కడ స్పైసీగా బాగా తాకుతుంది. అలా కొట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సొరకాయని కూడా తురిమేసి ముందుగానే పక్కన పెట్టుకున్నాను. ఈ సొరకాయ తురిమితే కొంచెం బ్లాక్ అవుతుంది కదా, అట్లా కనపడుతుంది. లే సొరకాయ లేతగా ఉంటే అలాగే తొక్కు తీసుకోకుండా తురిమేసుకుంటే సరిపోతుంది. అక్కడ విత్తనాలు అక్కడక్కడ ఉన్నాయి, ఏం కాదు, లేతగా ఉంది కాబట్టి రొట్టెలోకి సరిపో కలిసిపోతుంది. ఇక్కడ వచ్చేసి సొరకాయని ముందరనే తురిమి పెట్టుకున్నాను. తురు సొరకాయ మనం ఎంతైతే తీసుకుంటామో జొన్న పిండి దానికి తగ్గట్టుగా తీసుకుంటే సరిపోతుంది. సొరకాయ క్వాంటిటీ తగ్గట్టుగా మనం ఇక్కడ ఎక్కడ వాటర్ యాడ్ చేయడం, సొరకాయలో ఆల్రెడీ వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇవి పక్కకు పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. జొన్న పిండి ఎంతైతే కావాలో అంత తీసేసుకొని ముందుగా రెడీ చే పెట్టిన కదా అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర ఈ మూడు కలిపిన పేస్ట్ని అందులో వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి, ఇక్కడ ఎర్రకారం ఏమి యూజ్ చేయలేదు. అలాగే గ్రీన్ చిల్లీతోనే మాత్రమే మనము ఇక్కడ స్పైసీగా. నెక్స్ట్ వచ్చేసి సొరకాయ ముందుగా తురిమి పెట్టుకున్నాం కదా, ఆ సొరకాయ తురుముని కూడా అందులో వేసేసుకోవాలి. మన స్పైసీకి తగ్గట్టుగా ఈ రొట్టె కొంచెం స్పైసీగా ఉంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చిని ఫైన్ పేస్ట్లా చేసుకుంటే పిల్లలకు కూడా ఈజీగా తినేస్తారు, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వెయిట్ లాస్ వాళ్ళకైతే the best అని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక గుప్పెడు నువ్వులు. ఇక్కడ నువ్వులని పచ్చి నువ్వులు యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనం రొట్టె కాలుస్తాం కాబట్టి అక్కడ వేగుతాయి అవి. ఒక నువ్వులు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు పంట కింద అక్కడక్కడ తాగినప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది ఇవి నువ్వులు. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి తగ్గ సాల్ట్ చూసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కరివేపాకు. కరివేపాకును వచ్చేసి కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి, లేదంటే ఏదో కట్ చేసేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుంటే ఈ రొట్టెలోకి చాలా బాగుంటుంది. అన్నీ హెల్దీవే వేసాము. హెల్దీ బ్రేక్ఫాస్టు లేదంటే డిన్నర్ కానీ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళైతే ఎలాగైనా తీసుకోవచ్చు. పిల్లలకి కొంచెం స్పైసీగా ఉంటే రాయితా ఇచ్చేస్తే సరిపోతుంది, బాగా తినేస్తారు దాని రొట్టెని.
నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు చిన్న ఆనియన్స్ సన్నగా చాప్ చేసుకున్నాను. ఆనియన్ మీ ఆప్షను, ఆనియన్ వేసుకుంటే ఇంకా టేస్ట్ డబల్ రెట్టింపు అవుతుంది. డెఫినెట్గా వేసుకోండి, ఆనియన్ చాలా బాగుంటుంది. కొద్దిగా కలర్ కోసం పసుపు యాడ్ చేశాను. మీ ఇష్టం ఉంటే కలర్ కోసం కొంచెం పసుపు వేసుకుంటే రొట్టె అనేది కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఇంకేం వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆనియన్ వేసాము, సొరకాయ వేసాము, ఇవల్ల వేసాం కాబట్టి మనకి వాటర్ ఎక్కడ పట్టవు. ఒకవేళ మీకు వాటర్ పడుతుంది అనిపిస్తే కొద్ది కొద్దిగా వేసుకొని ఒక పిండి ముద్దలాగా అలా సాఫ్ట్గా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఎక్కువసేపు లేట్ అయ్యే కొద్దీ పిండి కొంచెం లూజ్గా అవుతుంది, ఎందుకంటే కా ఆనియన్ ఉంది, సొరకాయ ఉంది కాబట్టి కొంచెం నీళ్ళు వదులుతుంది కాబట్టి పిండి కొంచెం ఫాస్ట్గానే కొట్టేసుకోవాలి. మనం ఎంతైతే కొంచెం కొంచెం తడుపుకుంటూ ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం కొంచెం తడుపుకొని పక్కన పెట్టేసుకొని రొట్టెలు కొట్టేసుకోవాలి. ఎక్కువ తడుపుకున్నాం అనుకో పిండి కొంచెం లూజ్గా అవుతుంది. ఇక్కడ వచ్చేసి సింపుల్ ప్రాసెస్లో అండి, బట్ట మీదనే రొట్టెలు. మనకు రొట్టె రాని వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతుంటారు, నేను జొన్న రొట్టె చేయలేని ఫీల్ అవుతుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇట్లా తడి బట్టను తీసేసుకొని ఒక పలక మీద లేదంటే కిచెన్ ప్లాట్ఫామ్ మీద వేసేసుకుంటే బట్ట మీద చాలా ఈజీగా జరుగుతుంది. ఒకసారి రొట్టె రాని వాళ్ళైతే ఇలా డెఫినెట్గా ట్రై చేయండి. ఆ క్లాత్ వచ్చేసి తడి క్లాత్, మనకి ఎంతైతే ముద్ద కావాలనో పిండి ముద్దని అంత తీసేసుకొని దాని మీద ఒత్తుకుంటే సరిపోతుంది. మామూలు నార్మల్ జొన్న రొట్టె కూడా తడి క్లాత్తోనే అలా చేసుకుంటే సరిపోతుంది. పూర్వకాలంలో రొట్టె రాని వాళ్ళు ఇలాగే ప్రయోగాలు చేసేవారు, తడి క్లాత్తోనే ఫస్ట్ రొట్టెలు నేర్చుకునేవాళ్ళు. కాకపోతే కొంచెం దుబ్బగా వస్తుంది, మనం చేతితోని కావాల్సినంత మందంగా ఒత్తుకుంటూ ఉండాలి. చేతిని కొంచెం తడిలో అద్దుకుంటూ, పిండి సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి బాగా జరుగుతుంది. కింద క్లాత్ కూడా తడిగా ఉంటుంది కాబట్టి ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. కొంచెం చేతులన్నీ మరీ అంత ప్రెస్ చేయకుండా నార్మల్గా ప్రెస్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఈలో స్టవ్ మీద ముందుగానే పెన్నాన్ని హీట్ చేసి పక్కన పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ sorakaya roti వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో కూడా కట్టొచ్చు, చాలా సాఫ్ట్గా ఉంటుంది రొట్టె. మనం వేడి వేడిగా తీసుకునే తిన్నా లేదంటే నెక్స్ట్ డే తిన్నా ఇది చాలా క్రిస్పీగా కాల్చుకున్నాం అనుకో ఇంకా టేస్టీగా ఉంటుంది. సొరకాయ వేసాం కదా, నెక్స్ట్ డేకైనా బాగుంటుంది, ఏం చెడిపోదు. బాగా కాల్చుకోవాలి, కాల్చుకునే విధానంలోనే ఉంటుంది ఈ స్టోరేజు. ఈ పర్టికులర్ రెసిపీ వచ్చేసి డైట్ చేసే వాళ్ళైతే డెఫినెట్గా ట్రై చేయండి. జొన్న పిండి వేసాము, ఒకవేళ మీ దగ్గర జొన్న పిండి లేదనుకుంటే గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఒక కప్పు గోధుమ పిండి, మరొక కప్పు శనగపిండి వేసుకొని, లేదంటే మనకి మొక్కజొన్న పిండి కూడా దొరుకుతుంది కదా, ఆ పిండి కూడా వేసుకోవచ్చు. హెల్దీ డైట్ చేయాలనుకుంటే డెఫినెట్గా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. హెల్దీ రెసిపీస్ని అయితే డై వెయిట్ లాస్లో ఇంక్లూడ్ చేయాలనుకుంటే ఆ రెసిపీస్ని నేను పోస్ట్ చేస్తాను. ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని రొట్టె కాల్చుకోవాలి. ఆ రొట్టె కాలేలోగా నెక్స్ట్ రొట్టెని కూడా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. అలా కాలుతుంటే ఇక్కడ చేసుకుంటే వేడి వేడిగా వర్షం పడేటప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చేసుకొని తిన్నామనుకో చాలా బాగుంటుంది. మనం మ్యాగీ నూడిల్స్ దీనిలో కంటే ఇట్లా జొన్న రొట్టెలు హెల్తీగా తిన్నామనుకో డైట్కి డైట్ అవుతుంది, హెల్తీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకవేళ పిల్లలకు స్పైసీగా అనిపిస్తే రా పెరుగు పెట్టిస్తే సరిపోతుంది. మీకు కూడా ఏమైనా స్పైసీగా అనిపించినప్పుడు పెరుగుతో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచి ఎలా ఉందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ అబ్బాయి శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. ఇంతేనండి. ఫైనల్గా అక్కడక్కడ కొంచెం మాడినట్టు మాడి మాడినట్టు ఉండాలి రొట్టె. ఇలా ఉంటుంది టేస్ట్ కొంచెం క్రిస్పీగా ఉంటుంది రొట్టె, చాలా బాగుంటుంది. కొద్దిగా సాఫ్ట్గా కొంచెం క్రిస్పీగా అక్కడక్కడ నువ్వులు వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. హెల్దీ రెసిపీ, హెల్దీ బ్రేక్ఫాస్ట్గానే తినొచ్చు, డిన్నర్గా అయినా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా హెల్దీగా ఉంటుంది. వెజిటేబుల్ తినని పిల్లలకైతే ఇలా జొన్న రొట్టెలో పిండిలో కానీ గోధుమ పిండిలో కానీ కలిపేసి రొట్టెలుగా చేసి ఇచ్చారనుకో చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి నచ్చిన విధంగా చేసిస్తేనే వాళ్ళు ఇష్టంగా తింటారు. నా కూతురికైతే చాలా బాగా నచ్చింది. డెఫినెట్గా ట్రై చేయండి, అందరూ కూడా చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, ఈ రెసిపీ చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అలాగే మన ఛానల్ సింపుల్ రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, డెఫినెట్గా ట్రై చేయండి. ఒకసారి ప్లేలిస్ట్ని చెక్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి వీడియో. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video. Thank you for your time. Bye bye.